Welcome to MeeTV news. నేను ప్రసాద్. రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు సినీ కార్మిక సమావేశంలో కీలకమైన అంశాలు ఈరోజు లేవనెత్తాడు. సో ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో జరుగుతున్న పోరులో బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ కత్తి మీద సాములాగా ఏదైతే ఈరోజు ప్రచారం చేస్తున్న సందర్భంలో ఏదైతే ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ సినీ కార్మిక వాళ్ళకు ఒక బంపర్ ఆఫర్ ఇచ్చింది. ఒక మంచి మెరుగైన ఆలోచనను విధా విధానాన్ని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేసిండు రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు. ఏదైతే ప్రొడ్యూసర్లు, సినీ కార్మిక వాళ్ళు ఏదైతే సినిమా షూటింగ్ లో వచ్చే లాభాలలో సినీ కార్మిక వాళ్ళకు కూడా సినీ కార్మికులకు ఇరవై పర్సెంట్ లాభాలలో వాళ్ళకు వాటా కేటాయించాలని ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు సినీ ఇండస్ట్రీకి ఒక ఆదేశాలు జారీ చేశారు. చూడాలి, ఏదైతే మనకు ఉప ఎన్నికల్లో జరుగుతున్న జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో దాదాపుగా సెటిలర్స్ ఎక్కువ ఉంటారు. దాదాపు నలభై వేల మంది ఓటర్స్ ఉన్నారు. నలభై వేల మంది ఓటర్స్ లో దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు, ముప్పై వేల మధ్యలో సినీ కార్మిక ఓటర్సే ఉంటారు. ఈ ఓటర్స్ ని ఆకట్టుకోవడానికి ఒక కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక మంచి అవకాశం లభించిందని ఇలా చాలా మంది చెప్తున్నారు. దాదాపుగా నలభై వేల మంది ఓటర్స్ ఉంటున్న జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలోని ఒక్కసారిగా ఒక ఒక కీలకమైన నిర్ణయంతో వాళ్ళందరూ కూడా ఈ రోజు ఒక్కసారిగా ఇటువైపు మళ్లించుకునే ప్రయత్నంలో అనుముల రేవంత్ రెడ్డి గారు రెండు అడుగులు ముందుకు వేశారు. ఏదైతే బీజేపీ ఇటు బీఆర్ఎస్, కాంగ్రెస్ కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి సినిమా ఇండస్ట్రీ కూడా వాళ్ళ పర్యవేక్షణలో ఉంటుంది కాబట్టి సినీ కార్మిక వర్గాన్ని ఇటు ప్రొడ్యూసర్ల వర్గాన్ని కూడా ఒక భేటీ, ఒక సమావేశంలో ఏర్పాటు చేసి ప్రొడ్యూసర్లకు వచ్చే ప్రొడ్యూసర్లకు వచ్చే లాభాలలో కార్మికులకు కూడా ఇరవై పర్సెంట్ వాటా కల్పించాలి. అట్లయితేనే ఇక్కడ మనకు వాళ్ళు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఒక సినిమా ఇండస్ట్రీని ముందుకు తీసుకెళ్తున్న ఆలోచనలో సినీ కార్మిక కష్టం ఎక్కువ ఉంటుందనే సినిమా వాళ్ళకి రేవంత్ రెడ్డి గారు ఒక సూచన సలహాలు ఇచ్చారు. అదే ఆదేశాలు జారీ చేశారని కూడా చెప్పుకోవచ్చు. వాళ్ళకు మెరుగైన ఇప్పటికే చిత్రపురి కాలనీలో వాళ్ళకు కొన్ని ఇండ్లు కూడా కేటాయించడం జరిగిపోయింది. చాలా మంది కార్మికులు ఉండడం వల్ల అక్కడ కొద్దిగా కొంతమందికి అది అవకాశాలు ఇచ్చే ఆలోచనతో గత ప్రభుత్వం ముందుకెళ్ళింది. ఇప్పుడు ఏదైతే ఫోర్త్ సిటీ అనుకుంటున్న సందర్భంలో అక్కడ అక్కడ కూడా వాళ్ళకు ఇండ్లు కేటాయిస్తాం, లేకపోతే ఇండ్ల స్థలాలు ఇస్తాము, సినిమా వాళ్ళకి మేము ఒక అవకాశం కల్పిస్తాం, ఈ ప్రభుత్వం సినిమా వాళ్ళకు పెద్ద ఎత్తున కూడా మేము ప్రోత్సాహకరంగా ఉంటుంది, మీకు మేము సానుకూలంగా మద్దతు ఇస్తున్నాము, మీరు ఏదైతే సినిమాలకు ఏదైతే కావాల్సిన ఏదైతే వనరులు ఇక్కడ ఉన్నావో అన్ని విధాలుగా మేము మీకు మా ప్రభుత్వం నుంచి మీకు అన్ని ఏర్పాట్లు కూడా మీకు తీసుకొచ్చే ఆలోచనలో ఈరోజు రా అనుముల రేవంత్ రెడ్డి గారు సినీ కార్మిక సమావేశంలో ఒక కీలకమైన అంశాలు వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి వాళ్ళ ఆలోచన విధానాన్ని కాంగ్రెస్ వైపు మళ్లించుకునేలా ఆయన ఒక నిర్ణయం తీసుకుని వాళ్ళకు ఒక హామీ ఇవ్వడం కూడా జరిగింది. చూడాలి, బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ రేపు ఉప ఎన్నికలు ఎలా ఎదుర్కొంటుంది. ఒకవేళ సినీ కార్మిక వర్గం కూడా ఇండస్ట్రీ మొత్తం కూడా ఒకవేళ యనమల రేవంత్ రెడ్డి గారు తీసుకున్న ఆలోచనను వాళ్ళు స్వాగతించినట్టయితే నలభై వేలు ఓట్లున్న ఇక్కడ సెటిలర్స్ కావచ్చు, ముప్పై వేలు ఓట్లున్న సినీ కార్మిక వర్గం కావచ్చు, వాళ్ళందరూ కూడా ఒకే ఆలోచనతో ముందుకు వెళ్ళినట్టయితే ఒక కాంగ్రెస్ కు ఒక అడుగు ముందుకు వెళ్ళినట్టు ఉంటుంది. ఆ ఆలోచన అయితే వర్కౌట్ అయితే కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా ఒక మంచి ఆలోచన విధానంతో ముందుకు వెళ్తుంది. గత ప్రభుత్వం సినీ కార్మిక వాళ్ళకి కొంచెం ఇల్లు కేటాయించింది, హెల్త్ విషయంలో కావచ్చు, హౌసింగ్ సొసైటీ కావచ్చు, చాలా విభాగాలుగా కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అందరికీ తెలిసిన విషయమే. అయితే కూడా ఇప్పుడు ఏదైతే ఫోర్త్ సిటీ అని చెప్పుకుంటున్న సీఎం రేవంత్ రెడ్డి గారు అందులో కూడా మీకు హౌసింగ్ ఏదన్నా ఇళ్ల స్థలాలు కానీ ఇల్లు కానీ కేటాయించి మీకు నిజంగా అనుకూలంగానే మేము హామీ ఇస్తామని, దాన్ని ఏదైతే ఉప ఎన్నికల్లో మేము ముందుకు వెళ్తున్న సందర్భంలో మీరు మాకు మద్దతు ఇచ్చినట్టయితే మీకు మేము ఈ పనులను చేసి పెడతాము, సినిమా వాళ్ళకి సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి నేను అండగా ఉంటానని వాళ్ళకు హామీ ఇవ్వడంతో ఈ ఈ రోజు అయితే సినీ కార్మిక వాళ్ళు కూడా సంతోషం వ్యక్తం చేశారు. చూడాలి ఉప ఎన్నికల్లో సినిమా సినిమా వర్గం ఇండస్ట్రీ ఎవరికి మద్దతు ఇస్తుందో చూస్తూనే ఉండండి. MeeTV news, నేను కళ్ళుకుంటూనే ఉంటాయి.